ప్రతిక్షణం సమాజం కోసం మీ మిత్ర న్యూస్.
కరూర్ వైశ్య బ్యాంక్ ఫౌండర్స్ డే సందర్భంగా మహబూబ్ నగర్ బ్రాంచ్ ఆధ్వర్యంలో పట్టణంలోని రెడ్ క్రాస్ అనాథాశ్రమంలో అనాథ పిల్లలకు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా పిల్లలకు మంచి భోజనంతో పాటు పండ్లు, గుడ్లు తదితర వస్తువులు ఏర్పాటు చేసి తృప్తిగా తినేలా ఏర్పాటు చేయడం ఎంతో సంతోషంగా ఉందని కరూరు వైశ్య బ్యాంక్ ప్రతినిధులు రంజిత్ కుమార్, ఆంజనేయులు గౌడ్ తదితరులు తెలియజేశారు. మంగళవారం మహబూబ్ నగర్ రెడ్ క్రాస్ అనాథాశ్రమంలో వారు పాల్గొని అనాథ పిల్లల మధ్య భోజనం చేస్తూ మీడియాతో మాట్లాడారు. ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా జూలై ఒకటి కరూరు వైశ్య బ్యాంక్ సెలబ్రేషన్స్ అనాథ పిల్లల మధ్య చేసుకోవడం సంతోషంగా ఉందని మహబూబ్ నగర్ కరూరు వైశ్య బ్యాంక్ సిబ్బంది అన్నారు.
నా పేరు రంజిత్ కుమార్ అండి. ఇవాళ కరూర్ వైశ్య బ్యాంక్ నూట ఎనిమిది సంవత్సరాలు పూర్తి చేసుకొని నూట తొమ్మిదవ సంవత్సరంలో ఫౌండర్స్ డే సందర్భంగా మహబూబ్నగర్ పట్టణంలోని రెడ్ క్రాస్ అనాథాశ్రమంకి లంచ్ ప్రొవైడ్ చేయడం జరిగింది. ఈరోజు ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొనడం చాలా ఆనందంగా ఉంది. ఇలా మేము ప్రతి సంవత్సరము చేయడానికి ఎంతో ఉత్సాహంగా ఉన్నాము. ఈ అవకాశం కల్పించిన కరూర్ వైశ్య బ్యాంక్ మేనేజ్మెంట్కి కూడా ఈ సందర్భంగా ఎంతో కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
నా పేరు అంజనేయులు సార్. కరూర్ వైశ్య బ్యాంక్ మహబూబ్నగర్ శాఖ నుంచి వచ్చాము. మా one nought eight days complete అయిన సందర్భంగా మా కరూర్ వైశ్య బ్యాంక్ తరపు నుంచి అన్నదాన కార్యక్రమం చేయించడం జరిగింది. ఇక్కడ మాకు ఇక్కడ అన్నదాన కార్యక్రమం చేయించడం వల్ల మాకు చాలా సంతోషంగా ఉంది. ఇలాంటి ఫౌండర్స్ డేస్ ఇంకా చాలా జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.